మా హిందూ సోదరులు వాళ్ళ మనసు నిజం చెప్పాలంటే గోల్డ్ కన్నా పవిత్రమైంది ప్లాటినం ప్లాటినం కన్నా పవిత్రమైంది వజ్రం వజ్రం కన్నా నాణ్యమైనది పవిత్రమైనది మా హిందూ సోదరుల మనసు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు కులంని చూసి మొక్కరు గుణాన్ని చూసి మొక్కుతారు వాళ్ళు అజ్మీర్ దార్గాని కూడా మొక్కుతారు ఎల్లడితే శక్షళి శాషావళిని కూడా మొక్కుతారు వాళ్ళు తిక్కస్వామి దర్గాన్ని కూడా మొక్కుతారు అలాంటి హిందూ సోదరుల మనసు వజ్రం కన్నా పవిత్రమైందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను నిజంగా అంటే ఈరోజు ఆరోగ్యంతో ఉన్నాడంటే స్వామి మా ఆధునిలోనే అందరికీ జిమ్ నేర్పించిన వ్యక్తి సర్వ ఆరోగ్యాలు ఈరోజు మాకందరికి ఇచ్చినావంటే నీ కృపనే స్వామి అసంలో ముస్లిం సోదరులు ఏదైతే రోజాలు పాటిస్తారో మా హిందూ సోదరులు ఎంతో పవిత్రంగా ఒక్క పూట ఇఫ్తియార్ విందు ఇస్తారు రంజాన్ ముఖ్య ఉద్దేశం ఏమంటే రోజంతా ఉపవాసం ఉండి పేదవాడి ఆకలి తెలుసుకొని పేదవాడికి పట్టడి అన్నం పెట్టాలి అని రంజాన్ ముఖ్య ఉద్దేశం అలాగే ఒకరికి ద్వేషించకూడదు పరాయి స్త్రీని చూడకూడదు ఐదు టైమ్స్ రోజా రంజాన్లో ఐదు టైమ్స్ నమాజ్ చేయాలి అని ఒక ముఖ్య ఉద్దేశం అలాగే ఈ పవిత్రమైన అయ్యప్ప స్వామి దీక్ష చేసేవారు చెప్పులు వేసుకోరు ఒకే పూట భోజనం చేస్తారు కటిగా నేలపైన నిద్ర చేస్తారు దీక్ష ఉన్నన్ని రోజులు చెప్పులు లేకున్నట్ల నడవాలి అబద్ధాలు చెప్పకూడదు ఏదైతే ఎవరిని ద్వేషించకూడదు అని పవిత్రంగా దీక్ష ఉన్నలో ఉన్నలో అయ్యప్ప స్వామి వాళ్ళు ఆ రకంగా పాటిస్తారు పవిత్రమైన దీక్ష పూర్తి చేసుకొని ఎంతో పవిత్రమైన ఇరుముడిని కట్టుకొని వేల కిలోమీటర్లు ప్రయాణించి అయ్యప్ప స్వామిని దర్శించుకొని పూజిస్తారు తమో గుణం రజోగుణం పోయి సత్వగుణం అలవడుతుంది మంచిగా బ్రతకడము అందరినీ సమదృష్టితో చూడడము శని దోషము ఉన్నటువంటి వారు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే శని దోషం దూరం పోతా ఉంది అని పవిత్రమైన హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి పవిత్రమైన వేదాలు చెబుతున్నాయి మా హిందూ సోదరులు వాళ్ళ మనసు నిజం చెప్పాలంటే గోల్డ్ కన్నా పవిత్రమైంది ప్లాటినం ప్లాటినం కన్నా పవిత్రమైంది వజ్రం వజ్రం కన్నా నాణ్యమైనది పవిత్రమైనది మా హిందూ సోదరుల మనసు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు కులంని చూసి మొక్కరు గుణాన్ని చూసి మొక్కుతారు వాళ్ళు అజ్మీర్ దార్గాని కూడా మొక్కుతారు ఎల్లడి శక్షావళి శాషావళిని కూడా మొక్కుతారు వాళ్ళు తిక్కస్వామి దర్గాని కూడా మొక్కుతారు అలాంటి హిందూ సోదరుల మనసు వజ్రం కన్నా పవిత్రమైనదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను అలాగే మన మన మతాన్ని ప్రేమించుకుంటూ ఇతరుల మతాన్ని గౌరవించిన వాడే నిజమైన ముస్లిం అని పవిత్రమైన ఖురాన్ చెబుతూ ఉంది పవిత్రమైన ఇస్లాం సందేశం ఇస్తూ ఉంది ఇతరుల కులాలన్నీ వాళ్ళ ఆచారాలన్నీ గుర్తించి గౌరవించి కలుపుకుని పోయిన వాడే నిజమైన హిందూ ముస్లిము అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను నిజం అంటే ఈ చిన్నారిని చూస్తే ఈ చిన్నారి కావేరి మాత స్వామి స్వామి మీ పేరు ఎంత పవిత్రంగా భక్తితో ఈ వయసులోనే వీళ్ళు స్వామి మాలా ధనించినారంటే నిజంగా వందనాలు తల్లి నీ అమ్మ దేవత వందనాలు మా గురించి నువ్వు పూజ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలా మా గురించి దువా చేయాలా ఏం తల్లి అయ్యప్ప స్వామి సాక్షాత్తు అయ్యప్ప స్వామి అంటారు కానీ నా దృష్టిలో వీళ్ళు అయ్యప్ప స్వామి వాళ్ళు కాదు శివుడు డిఎన్ఏ సాక్షాత్తు శివుడే వచ్చినట్ల నా ఇంటికి ఏం స్వామి శివుడు పిల్లలు కాబట్టి ఏం స్వామి సాక్షాత్ శివుడే మా ఇంటికి వచ్చినందుకు నేను ఒక పూట అన్న ప్రసాదం పెట్టినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు పవిత్రమైన స్వామి వాళ్ళకి నా హృదయపూర్వక వందనాలు స్వామి మీరు అవకాశం ఇచ్చినందుకు ఓం నమ శివాయ అయ్యప్పలు అయ్యప్ప భక్తులు గురుస్వాములు శివస్వాములు అందరికీ స్వామి చేయడం ఈరోజు మనకి చాలా పవిత్రమైన దినము ఎందుకంటే మకర సంక్రాంతి ముందు రోజు భోగి భోగి అంటేనే అన్ని శుభాలకి ప్రతిత ఈరోజు మనం భోగి మంటల్లో మన కష్టాలని అన్నీ దహించేసి సుఖాలేకి పోయే రోజు ఈరోజు కాబట్టి ఈరోజు అతి పవిత్రమైన రోజున మన సోదరుడైనటువంటి ఉమ్మి సలీం గారు జాతి మత భేదాలు అన్నీ పక్కన పెట్టి ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయము ప్రతి ఒక్క భారతీయుడు ఆయన్ని అభినందించాల్సిన అవసరం ఎంతో ఉంది చాలామంది కూడా ఎక్కడో ఒక దగ్గర సేవలు చేస్తున్న మహానుభావులు ఉంటారు కానీ తన స్వగృహం పిలిచి మాలాధారణ చేసినటువంటి అయ్యప్ప స్వాములు శివస్వాములకు తన ఇంట్లో ఆదిత్యము ఇవ్వడము చాలా ప్రత్యేకత భిక్షా కార్యక్రమం అంటే అన్న ప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకి మా ఎస్కడి కాలనీ అయ్యప్ప స్వామి శివస్వాముల తరఫున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇది చాలా అరుదైన సంఘటన దీన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ఉమ్మి సలీం గారిని ఆదర్శంగా తీసుకొని హిందువులైతేనేమి ముస్లిం సోదరులైతేనేమి మైనార్టీ సోదరులు క్రిస్టియన్లు ఏ మతస్థులైనా కానీ ఒకరిని ఒకరు గౌరవించుకోవడం అనేది చాలా మంచి సాంప్రదాయము దానికి నాంది పలికిన నుంబీ సలం గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ ఈ కార్యక్రమానికి